Welcome students and competitive aspirants, welcome to our channel. నేను మీ రవి సార్. మంచి కాన్సెప్చువల్ కరెంట్ అఫైర్స్ని పొందడం కోసం మన Ravi's GK ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా వంతు సహకారాన్ని మీ విజయంలో అందించడం జరుగుతూ ఉంది. అయితే ఈ వీడియోలో మనం కంటిన్యూస్ ప్రాసెస్ని కంటిన్యూ చేస్తున్నాం, భారతదేశంలోని సైనిక పురస్కారాలు అని. అందులో చిట్ట చివరిది ఆరవది శౌర్య చక్ర అవార్డ్, శౌర్య చక్ర పురస్కారం. భారతదేశంలో శాంతి సమయంలో ఇచ్చే మూడవ అత్యున్నత సైనిక పురస్కారం ఇది. శాంతి సమయంలో ఇచ్చేటువంటి మూడవ అత్యున్నత పురస్కారం, third highest gallantry award in peace time. ఇది శత్రువుతో ప్రత్యక్షంగా యుద్ధం చేయకపోయినా శౌర్యము, ఎట్టి పరిస్థితుల్లో సాహసోపేత చర్య, స్వీయ ప్రాణత్యాగం చేసిన సైనికులకి ఇచ్చే పురస్కారం. ఇక్కడ అద్భుతమైన అంశం ఏమిటంటే ఈ శౌర్య చక్రాన్ని సైనికులకి ఇవ్వచ్చు, సాధారణ పౌరులకి కూడా ఇవ్వచ్చు. సాధారణ ప్రజలు లేదా పౌరులు కూడా ఈ శౌర్య చక్రాన్ని పొందవచ్చు. అయితే ఇప్పటి వరకు సుమారుగా 2122 మందికి దీనిని ప్రదానం చేశారు. ప్రదానం చేసినటువంటి ఈ పథకము చాలా ఇంపార్టెంట్. ఈ పథకం చాలా కీలకం. కంచుతో చేయబడి వృత్తాకారంలో ఉంటుంది. ముందు భాగంలో అశోక చక్రము, దాని చుట్టూ తామర పూల గుచ్చము ఉంటుంది. వెనుక భాగంలో మధ్యలో ఖాళీగా ఉండి శౌర్య చక్ర పదము హిందీ మరియు ఇంగ్లీషు భాషలో రాయబడి ఉంటుంది. అలాగే చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము, 2023 సంవత్సరానికి సంబంధించి ఈ గ్యాలంటరీ అవార్డులని ఆగస్టు 15, 2023 సందర్భంగా, అంటే జనవరి 26 మనకి ఇప్పటికే 12 నెలలు అయిపోతుంది సుమారుగా, మళ్ళీ జనవరి 26 వచ్చేసే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనం ఆగస్టు 2023కు సంబంధించినటువంటి అంశాలు. 2023 ఆగస్టు 14న భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము మొత్తము 76 గ్యాలంటరీ పురస్కారాలని ప్రకటించారు, ఆమోదించి ప్రకటించడం జరిగింది.
అందులో కీర్తి చక్రాలు 4. 2023 సంవత్సరానికి సంబంధించి కీర్తి చక్రాలు 4. ఆ 4 కూడా మరణానంతరం ప్రకటించడం జరిగింది, మరణించిన వారికి ప్రకటించారు. అలాగే శౌర్య చక్రాలు 11 అవార్డులు, 11 మందికి. ఇందులో 5 మరణానంతరం ప్రకటించబడినవి. అలాగే బార్టు సేనా మెడల్ ఇద్దరికి, సేనా మెడల్స్ 52 మందికి, నౌసేనా మెడల్స్ ముగ్గురికి, వాయుసేనా మెడల్స్ నలుగురికి ప్రకటించారు. ముఖ్యమైనవి కీర్తి చక్ర, శౌర్య చక్రాలు ఇంపార్టెంట్. ఈ 2023 ఆగస్టు 15 సందర్భంగా ప్రకటించిన ఈ 76 గ్యాలంటరీ అవార్డుల్లో కీర్తి చక్ర పొందినటువంటి నలుగురిని చూస్తే, ఒకటి దిలీప్ కుమార్ దాస్, దిలీప్ కుమార్ దాస్, ఇది కీర్తి చక్ర పొందినటువంటి నలుగురిలో. రెండవ వారు రాజ్ కుమార్ యాదవ్, రాజ్ కుమార్ యాదవ్. మూడవ వారు బబ్లు రాఖా, బబ్లు రాభా. నాలుగవ వారు శంభు రాయ్, శంభు రాయ్. ఈ నలుగురికి 2023 సంవత్సరానికి కీర్తి చక్ర ప్రకటించి ప్రదానం చేయడం జరిగింది. ఇది టోటల్ ఇన్ఫర్మేషన్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి.